అందరికీ జై భీములు. నా పేరు కోటా శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పత్రికా విలేకరులకి మరియు సీనియర్ జర్నలిస్టు మిత్రులందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీగా గుండా శ్రీనివాస్ గారు గత రెండు నెలల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మునుపెన్నడు జీఎంలు చేయని విధంగా సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీని మరియు సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ కింద ఉన్న విద్యా సంస్థల్ని చాలా అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతూ ఉంది. అందులో ఉన్న ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులను తన సొంత పిల్లల్లాగా తన భార్య మరియు అతను ఆ ఏడు వేల ఐదు వందల మంది పిల్లల్ని తన సొంత పిల్లల్లాగా అనుకొని బర్త్డే పార్టీ కానీ మ్యారేజ్ డే పార్టీ కానీ చేసుకొని సుమారు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు అక్కడ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంగా మోటివేట్ స్పీచ్ ఇస్తూనే పిల్లలకి కొన్ని మంచి మాటలు చెప్పి, ఈరోజు మా భార్య గారి పుట్టినరోజు మా కుటుంబ సభ్యుల మధ్యలో, అంటే సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ మొత్తం మా ఫ్యామిలీ లాగా అనుకొని ఈ పిల్లలందరూ నా పిల్లల్లాగా మేము మీ ముందు మా పెళ్లి రోజు వేడుకలు కానీ పుట్టినరోజు వేడుకలు కావాలని జరుపుకోవాలనే ఒక మంచి సహృదయంతో పిల్లలందరి మధ్యలో వాళ్ళు జరుపుకోవడం జరిగింది. దయచేసి జర్నలిస్టు సీనియర్ జర్నలిస్టు మిత్రులందరికీ, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈనాడు కోటా శివశంకర్ అనే వ్యక్తి బతుకున్నాడంటే కొత్తగూడెంలో సీనియర్ జర్నలిస్టుల ప్రాణభిక్ష నాకు పెట్టడం జరిగింది. అదే అభిమానంతో అదే ప్రేమతో అన్న నేను ఒక చిన్న విన్నపం. గత ఇరవై నాలుగు ఉద్యమ విద్యా విద్యార్థులు విద్యార్థుల సమస్యలపై ఒక సుదీర్ఘమైన విద్యార్థి ఉద్యమ చరిత్ర కలిగిన ఒక విద్యార్థి నాయకుడిగా ఈ ఇరవై నాలుగు విద్యార్థి ఉద్యమ చరిత్రలో ప్రధానంగా గుండా శ్రీనివాస్ చేసినట్టు, ఆయన కష్టపడ్డట్టు గత జిఎంలు రాధాకృష్ణ మరియు జిఎం రామ్ నారాయణ, తర్వాత కొద్ది కాలంలో మల్లెల సుబ్బారావు, తర్వాత ఈ వ్యక్తే ముఖ్యంగా గుండా శ్రీనివాస్ అనే తెలంగాణ శ్రీనివాస్ అన్ననే చాలా కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. చాలా ఒక సిస్టమేటిక్గా పకడ్బందీగా స్కూళ్ళల్లోకి వెళ్ళి అక్కడ విద్యార్థుల సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కలిసి కొత్తగూడెంలో మరియు తెలంగాణ వ్యాప్తంగా సింగరేణి వ్యాప్తంగా సింగరేణి విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయడానికి ఆయన చేస్తున్న కృషికి అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మీరు పత్రికాముఖంగా కాకుండా నేరుగా ఆయనకి ఫోన్ ద్వారా ఆయన ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ ఇలా జరుగుతుంది సార్, మీరు సమీక్షించుకొని మీరు వాటిని పరిష్కరించి భవిష్యత్తులో అలాంటి తప్పులు జరగకుండా చూడుకోవాలని మీరు విన్నవిస్తే బాగుంటుందని, వ్యక్తిగతంగా ఆయనని టార్గెట్ చేసి వాళ్ళ కుటుంబాన్ని టార్గెట్ చేసి వార్తలు రాయకండి అన్న, చేసేవాడిని చేయనీయాలి. ఈ రోజులలో నీతి నిజాయితీగా పనిచేసే ఆఫీసర్లు కానీ నాయకులు కానీ విద్యార్థి ఉద్యమ నాయకులు కానీ తగ్గిపోతా ఉన్నారు. చేసే ఆఫీసర్ని చేయనీయకుండా కావాలని కక్షగట్టి వ్యక్తిగతంగా తప్పుడు వార్తలు రాస్తే ఆ దాని వలన ఆయన నాకెందుకులే అంటే ఇక్కడ కొన్ని వేల మంది విద్యార్థులకు అన్యాయం జరుగుతుందన్న. అక్కడ ఉన్నదంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నిరుపేద విద్యార్థులు, చాలామంది టీచర్లు కూడా ఎస్టీ లంబాడి పిల్లలు ఎక్కువైపోయారని వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలుగా మేము పాఠాలు చెప్పినా చెప్పకపోయినా మాకు జీతాలు వస్తాయని అనేక మంది టీచర్లు టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోతా ఉన్నారు. సిలబస్ పోతా ఉంది, రిజల్ట్ పోతా ఉంది, సింగరేణి విద్యా సంస్థలకు ఉన్న చరిష్మా తగ్గిపోతా ఉంది, వాళ్ళ సింగరేణి విద్యా సంస్థలకు ఉన్న క్రేజ్ తగ్గిపోతా ఉంది. గుండా శ్రీనివాస్ వచ్చిన తర్వాత మునుపెన్నడూ లేని మునుపెన్నడూ లేని చెయ్యని అధికారులు జిఎంలని వ్యక్తిగతంగా పదింటికి వచ్చి మూడింటికి వెళ్ళి ఒంటి గంటకి వెళ్ళిపోయి మళ్ళీ నాలుగింటికి వచ్చి ఐదింటికి వెళ్ళిపోయే జిఎంలని నేను ప్రత్యక్షంగా కల్లారా చూసడం జరిగింది. గత నికోలస్ ఇదే గంటల తరబడి మాపై కక్ష సాధింపు చర్యలు చేసి అక్కడ ఎస్సీ ఎస్టీ మహిళలపై తప్పుడు రిపోర్ట్లు పంపించి వాళ్ళ ఉద్యోగాలను కూడా ఆఖరికి తీసివేసే ప్రయత్నాలు చేసింది. గుండా శ్రీనివాస్ అనే వ్యక్తి చాలా మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. సీనియర్ జర్నలిస్టులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ మీరు వ్యక్తిగతంగా కక్ష పెట్టుకోకుండా సింగరేణి విద్యా సంస్థలను అభివృద్ధి చేయాలి. Singareni chairman and managing director Balaram Naik చేసే కృషిని, ఆయన చేసే పనులను సింగరేణి విద్యా సంస్థల్ని సిబిఎస్ఈ సిలబస్ని తీసుకురావాలని, సింగరేణి విద్యా సంస్థలను అభివృద్ధి చేయాలని పట్టుదలతో Singareni chairman and managing director Balaram Naik గారు కింద నుంచి విద్యకు ఎంత ప్రాముఖ్యత ఉందో, విద్యకు ఎంత ప్రాముఖ్యతనివ్వాలో ఒక కింది స్థాయి నుంచి వచ్చిన అధికారిగా బలరాం నాయక్ సార్కి తెలుసు కాబట్టి ఆయనకి దమ్మున్న ధైర్యమున్న గుండా సీనన్నను తీసుకొచ్చి సింగరేణి విద్యా సంస్థల అభివృద్ధికి సెక్రటరీగా బాధ్యతలు అప్పజెప్పడం జరిగింది. దయచేసి మీరందరూ పెద్ద మనసుతో సింగరేణి విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయాలని గుండా శ్రీనివాస్ అన్నకి Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ దయచేసి ఇంకొకసారి నెగిటివ్ వార్తలు రాయకుండా మీరందరూ కొద్దిగా జాగ్రత్తగా తీసుకొని ఏదైనా లోటుపాట్లు ఉంటే నేరుగా ఆయన దృష్టికి తీసుకెళ్లాలని మీ అందరికీ మీడియా ముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.